ఓం నమః శివాయ. మనము భగవంతుని అన్వేషణ, ఋషుల జీవితాల గురించి చర్చించుకుంటున్నాము. అందులో భాగంగా నిన్న చెప్పుకున్నటువంటి కథ యొక్క సారాంశాన్ని చెప్పుకుందాము. అది నిన్న చెప్పుకున్నటువంటి కల్పవృక్ష కథలో సారాంశం ఏంటిదంటే, ఈ ప్రపంచంలోని భోగ వస్తువుల వెనుక పులి అనే మృత్యువు ఎప్పుడూ దాగి ఉంటుంది. ఆ వ్యక్తికి నీళ్ళు, అన్నం ప్రత్యక్షమయ్యాయి, వాటిని కోరుకున్నాడు, ప్రత్యక్షమయ్యాయి. తర్వాత మృత్యువు వస్తే ఎలా అని అనుకున్నాడు. మృత్యువు కూడా సంభవించింది పులి ద్వారా. అంటే ఆ వ్యక్తికి పులి అనే భయం ఎందుకు వచ్చింది అంటే, మనకు మామూలుగా మానవ జీవితాన్ని మనము పరిశీలిస్తే రెండు భయాలు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. అందులో ఒక భయం అయితే మృత్యు భయము, రెండవది మనము జీవిస్తున్న ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న సమాజం మన గురించి ఏమనుకుంటుందో అన్న భయం. ఇదే మనల్ని జీవితంలో కుంగదీస్తుంది. అండ్ దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటే మనల్ని ఉన్నత స్థాయికి కూడా చేరుస్తుంది. ఎందుకంటే మనం పత్రికల్లో చదివినట్లయితే వాడు చెడు చేసే వ్యక్తి ఏ భయం లేకుండా చెడు చేస్తున్నాడు. మంచి చేసే వ్యక్తి మాత్రం మంచి పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం వేరే వాళ్ళు ఏమైనా తన ఎగతాళి చేస్తారేమో అని ఆ పనులు అంతటితో ఆపేస్తున్నాడు, ముందుకెళ్ళలేకపోతున్నాడు. ఈ కథలో చూసిన విధంగా ఆ వ్యక్తి ఎందుకు ఉన్నతమైన ఆలోచన రాలేకపోయింది? మృత్యువు కంటే ఉన్నతమైన ఆలోచన లేదా అంటే ఉంది. ఏంటిదంటే అది భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని పొందడం, ఋషుల జీవితాల్ని చదివి దానికి మార్గాన్ని వెతుక్కోవడం. ఈ వ్యక్తి మన ఇప్పుడు కల్పవృక్ష కథలోని వ్యక్తి మృత్యు అంటే ఏంది? ఈ ప్రపంచంలో ఉన్న ఈ ప్రపంచాన్ని ఒక కల్పవృక్షం అనుకుంటే అందులో ఉన్న మన యొక్క మనస్సు కూడా మరో కల్పవృక్షం. మన మనస్సు అంటే ఈ ప్రపంచం మన ముందట మంచిని ఉంచింది, చెడును ఉంచింది. మంచిని ఎన్నుకుంటామా చెడును ఎన్నుకుంటామా అనేది మనపైనే ఆధారపడి ఉంటుంది. స్వామి వివేకానంద అంటాడు ఏంటిదంటే, stand up, be bold, be strong, take the whole responsibility on your own shoulders and know that you are the creator of your own destiny. అంటే నీ కర్మకు నువ్వే బాధ్యుడవు. ఎప్పుడు ధైర్యంగా ఉండు, శక్తివంతంగా ఉండు. నువ్వు మంచి పని చేస్తే నీకు మంచి వస్తుంది, చెడు పని చేస్తుంది చెడు వస్తుంది. అయితే మంచి పని చేసే ఆ క్రమంలో ఏదైనా ఫెయిల్యూర్ వచ్చినప్పుడు నువ్వు దిగాలు పడకు, ముందుకు సాగిపో అని అంటాడు. అయితే మనము కొన్ని మూఢనమ్మకాలు, అపోహాలు మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటాము. అవి ఏంటిదంటే ఒక కథ రూపంలో అర్థం అవుతుందేమో అని నేను చెప్తున్నాను. ఏంటిదంటే మన అందరికీ తెలుసు, సపోజ్ ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తుంది. అంటే ఉద్యోగం వచ్చే ముందు ఇంటర్వ్యూ ఉంటుంది కదా, ఆ ఇంటర్వ్యూకు మంగళవారం హాజరు కావాలని ఒక ఉత్తరం వస్తుంది కొన్ని రోజుల ముందు. అతను మంగళవారం నాడు హాజరవుతే అతనికి ఉద్యోగం వస్తుంది. అయితే అతని చుట్టూ పరివారం ఉంటుంది కదా, ఆ పరివారం ఇలా అనడం మొదలుపెట్టారు. ఏంటిదంటే, అయ్యో ఉద్యోగం మంగళవారం వచ్చిందా, అబ్బా సోమవారం వస్తే అయిపో, శుక్రవారం నాడు వస్తే అయిపో, ఆ రోజు అమావాస్య, ఈ నక్షత్రం ఆ నక్షత్రం, అంటే కొన్ని రకాల అపోహాలు అతని మనసులో కొన్ని రోజులు ఇదే రకంగా చొప్పించడం మొదలుపెట్టారు. పాపం ఆ వ్యక్తి ఆ పరివారం అంటే ఇష్టం కాబట్టి దానికి రోజు దిగాలు పడుతూ ఉన్నాడు. ఇన్ని రోజులు చదువుకొని ఈరోజు అతను కనుక ఆ రోజు ఆ ఉద్యోగానికి హాజరవుతే అతని జీవితమే మారిపోతుంది, చాలా సంతోషంగా ఉంటాడు అన్న చిన్న ఆలోచన మొదట్లో రాలేదు. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే చిన్నప్పుడు ఉన్నత భావాలతో పెరుగుతారు, వారు ఉన్నతంగా తయారవుతారు. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న మూఢనమ్మకాలతోటి జీవితం అంతా వృధా చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి కొంచెం ఉన్నతమైన భావాలు ఉన్నాడు కాబట్టి పరివారము అలాంటి మాటలు ఎన్ని అన్నా వాటిని పట్టించుకోకుండా చాలా నిర్భయంగా హుందాగా భగవంతుని స్మరించుకుంటూ ఆ రోజు ఇంటర్వ్యూకి హాజరవ్వాడు, ఉద్యోగం వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నాడు. ఇలాగే మన నిత్య జీవితంలో మనము ఇలాంటి ఎన్నో చూస్తున్నాము. మనము చిన్న చిన్న వాటికే మనము కుంగిపోవడము, జీవితాలను అర్థవ్యర్థంగా చేసుకోవడం. కాబట్టి మనము ఋషుల జీవితాలు చదువుకుందాము. మన జాతీయ సంపద, మన వేద సంపదను మనం రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత వీటిని మనం రోజు చదువుతూ మనం శక్తివంతంగా తయారవుదాము. మనము కృష్ణుడు చెప్పినటువంటి ఒక శ్లోకాన్ని స్మరించుకుందాము. ఏంటిదంటే, యం యం వాపి స్మరన్ భావం త్యజంత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. కృష్ణుడు ఏమంటున్నాడంటే అర్జునుతో, ఓ కౌంతేయ, ఎవరు అంత్యకాలం అంటే ఈ శరీరాన్ని వదిలే సమయంలో ఏ స్మరణతోటి ఈ శరీరాన్ని వదులుతారో వారు అదే పొందుతారు. అంటే వారి యొక్క ఆలోచనలు ఉన్నతంగా ఉంటే వాళ్ళు నెక్స్ట్ జన్మ ఉన్నతంగా ఉంటారు. వారి యొక్క ఆలోచనలు దిగువ స్థాయికి ఉంటే వారు దిగువ స్థాయిని పొందుతారు. కానీ కొంతమంది నన్నే స్మరిస్తూ ఈ శరీరాన్ని వదులుతారో వారు నా లోకాన్ని పొందుతారు, నన్ను పొందుతారు అంటాడు. అంటే కృష్ణుడు ఇక్కడ మనకు చాలా క్లియర్గా స్పష్టంగా తెలియజేస్తుండు. మనము ఉన్నతం అంటే ఒకే రోజు మనకు వచ్చి ఆకాశాన్ని ఊడిపడదు. మనము ప్రతినిత్యం ఎంతో కొంత కష్టపడాలి. కాబట్టి మనం ప్రతిరోజు ఋషుల జీవితాలు చదువుకుందాము, వారి మాటలను మనం స్మరిద్దాము, చాలా శక్తివంతంగా హాయిగా జీవిద్దాము, మూఢనమ్మకాలన్నింటినీ తొలగించుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఓం నమః శివాయ.